పాలకవర్గాల ప్రజా వ్యతిరేక విధానాలపై సిపిఐ అనేక పోరాటాలు కొనసాగిస్తూ నిత్యం ప్రజల పక్షాన నిలుస్తుందని పార్టీ నల్గొండ జిల్లా సహాయ కార్యదర్శి పల్లా దేవేందర్ రెడ్డి తెలిపారు. కొండమల్లెపల్లిలో పార్టీ జెండా ఆవిష్కరణ అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీ 97 ఏళ్లు పూర్తి చేసుకుని 98వ ఏట అడుగు పెడుతున్న సందర్భంగా కూడు గూడు లేని నిరుపేద ప్రజలకు అండగా ఎర్రజెండా ముందుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల కార్యదర్శి గుమ్మికొండ వెంకటేశ్వరరెడ్డి, సహాయ కార్యదర్శి పెరికేటి శేఖరాచారి తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ భారతదేశంలో ఏర్పడి నేటికి 98 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ దేశాన్ని పరాయి బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న కాలంలోనే ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని చెప్పేసి స్వాతంత్ర పోరాటంలో అగ్రభాగంలో పాల్గొన్నటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. 1925 డిసెంబర్ 26వ తారీఖు నాడు ఏర్పడినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ 98 ఏళ్ళు పూర్తి చేసుకుని ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల ప్రయోజనాల కోసం, వారి హక్కుల కోసం నిరంతరం రాజులేని సమరశీల పోరాటాలు నడుపుతున్న చరిత్ర ఈ దేశంలో ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. దున్నేవాడికి భూమి కావాలని చెప్పేసి, కార్మిక హక్కులు పరిరక్షించాలని, పేదల హక్కులు పరిరక్షించాలని చెప్పేసి పోరాటాన్ని నడుపుతున్నటువంటి చరిత్ర ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నడిపి లక్షల ఎకరాలు భూమి లేని పేదలకు పంచినటువంటి చరిత్ర ఎర్రజెండాకే ఉంది. అలాంటి మహోజ్వల చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్ట్ పార్టీ 98వ వ్యవస్థాపక దినోత్సవం ఈరోజు కొండమల్లపల్లి మండలంలోని వివిధ గ్రామాల్లో, అదేవిధంగా మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా ఈ దేశానికి పట్టినటువంటి మత మౌఢ్యానికి వ్యతిరేకంగా ఈ దేశ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం, ప్రజల హక్కుల పరిరక్షణ కోసం సిపిఐ పార్టీ నిరంతరం పోరాడాల్సిన బాధ్యత సిపిఐ పార్టీ మీద ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే పోరాటాల్లో ప్రజల భాగస్వామ్యం మరింత పెరిగి ఈ ప్రజల హక్కుల కోసం ఉద్యమాలు చేపట్టాలని చెప్పేసి సిపిఐ పార్టీగా పిలుపునిస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా.